17A Chandrababu Naidu గారి కేసులో అప్లికబుల్ అవుతుందా కాదా అనే మీద ఇది చాలా రోజుల నుంచి దీని మీద చర్చ అవుతుంది. న్యాయ నిపుణుల సలహా రకరకాల భిన్నమైన అభిప్రాయాలు చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నిన్న దీని మీద ఫైనల్ జడ్జిమెంట్ వచ్చేస్తుందని చెప్పేసి అందరూ కూడా భావించిన తర్వాత అక్కడ ఎవరైతే జస్టిస్ బేలా త్రివేది గారు, అదేవిధంగా అనిరుద్ బోస్ గారు, వీరిద్దరూ కూడా టూ మ్యాన్ బెంచ్ అది, వాళ్ళు విభిన్నమైన అభిప్రాయాలు వెలిపించడం జరిగింది. ఏదైతే జస్టిస్ బోస్ గారు చంద్రబాబు నాయుడు గారి కేసులో ఈ 17A applicable అవుతుంది కాబట్టి ఖచ్చితంగా పోలీసులు ఈ కేసు దాఖలు చేసే ముందు అనుమతులు తీసుకోవాల్సిన, గవర్నర్ అనుమతులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అనుమతులు తీసుకోకుండా ఈ కేసు పెట్టడం అనేది పొరపాటు. గతంలో రఫేల్ కేసు జరిగింది. రఫేల్ కేసు అంటే పూర్తి జడ్జ్మెంట్ కాపీ కూడా ఇందాక వచ్చింది. రఫేల్ కేసులో ఆయన జస్టిస్ జోసెఫ్ గారు కూడా ఇటు ఇదే విధమైన అభిప్రాయాన్ని కూడా వెలువరచడం జరిగింది. కాబట్టి అది దీంట్లో ఈ తీర్పులో చెప్పడం అనేది దీంట్లో వేరే విధంగా ఏం కాదు, ఇది అన్వయించడం అనేది కరెక్ట్ అని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ 17A applicable అవుతుంది. ఆయనకి ముందస్తుగా అనుమతి తీసుకోకుండా ఆయన మీద కేసు దాఖలు చేయడం అనేది పొరపాటు అని చెప్పేసి జస్టిస్ బోస్ గారు చెప్పడం జరిగింది. అయితే జస్టిస్ బేలా త్రివేది గారు ఆవిడేమో నేరం ఎప్పుడు జరిగిందని కాదు, ఏదైతే ఈ చట్టం అమల్లోకి వచ్చిందో ఆ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత జరిగిన నేరాలకే ఈ 17A applicable అవుతుంది, కానీ అంత ముందు జరిగినట్లకి అప్లికబుల్ కాదు. అందుకని ఈ కేసులో ఆ పిటిషన్ కొట్టేస్తున్నాను ఆవిడందా, ఏమో పిటిషన్ అలౌ చేస్తున్నాను ఆయన అన్నారు. సో ఈ రెండు కూడా వైవిధ్యమైన ఈ తీర్పులు వచ్చినాయి కాబట్టి అప్పుడు ఇద్దరు కూడా మాట్లాడుతూ దీనికి ఏకీభవించట్లేదు కాబట్టి దీన్ని చీఫ్ జస్టిస్ గారి ముందుకు తీసుకెళ్ళి పెడతాం, ఇది చీఫ్ జస్టిస్ గారి నిర్ణయానికి వదిలేస్తామని చెప్పారు. అది చీఫ్ జస్టిస్ గారు బహుశా సీనియర్ జడ్జిలతో కూడిన బెంచ్కి, బహుశా వీళ్ళిద్దరికన్నా సీనియర్ జడ్జెస్ ఉన్నారు, ముగ్గురు నలుగురు ఉన్నట్టున్నారు. ఆ సీనియర్ జస్టిస్లు ఉన్న బెంచ్కి బహుశా ట్రాన్స్ఫర్ చేస్తూ ఇది ఇప్పుడు అప్పుడే తెగే వ్యవహారం కాదు ఇది. ఎందుకంటే దాదాపు అది మళ్ళీ ఇప్పటికే చాలా రోజులైంది, తర్వాత మెల్లిగా దానికి కూడా టైం పట్టవచ్చు. అది ఈవేళ ఫైబర్ నెట్ కేసు ఈవేళ జడ్జిమెంట్ వస్తుందని చెప్పి అందరూ ఎదురు చూశారు. అన్ని దినపత్రికలు ఛానల్స్లో కూడా అన్ని వదలగొట్టేసినాయి, ఇవాళ 3 గంటలకి జడ్జిమెంట్ వస్తుందని చెప్పేసి. దాంట్లో కూడా కొన్ని కొన్ని కారణాలతో ఇప్పుడే నేను కనుక్కున్నాను. సో అక్కడ బార్ అసోసియేషన్ మెంబర్స్తో కనుక్కుంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే సహేతుకమైన కారణాలే. జస్టిస్ బేలా త్రివేది గారికి అక్కడ అర్జెంట్గా వేరే బెంచ్లో ఉండిపోవడం మూలంగా ఈ కేసుని వాయిదా వేసినట్టు ఆయన బోస్ గారు, జస్టిస్ బోస్ గారు చెప్పడం జరిగింది. సో దీంట్లో వేరే విధమైన అర్థాలు ఏమి నేను ఉన్నాయని అనుకోవట్లేదు. ఏదైనా ఇది విషయం. దీనికి వైసీపీ వాళ్ళు రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. వైసీపీ ఛానల్స్ కానీ, వైసీపీ నాయకులు కానీ చంద్రబాబు నాయుడు గారి పిటిషన్ని, క్వాష్ పిటిషన్ని కొట్టివేసింది, ఆయనకి జైలు తప్పదు, ఆయన భవిష్యత్తులో ఆయన విచారణ తప్పదు అంటూ రకరకాలుగా మాట్లాడటం చాలామంది మాట్లాడుతున్నారు. ఇంకా మన రాజమండ్రిలో నాయకులు కూడా మాట్లాడినట్టు నిన్న ఈ ఛానల్లో కూడా చూశాను నేను. అది ఎందుకంటే ఇది అసలు యాక్చువల్గా ఆ కేసు పూర్వాపరాల్లోకి వెళ్ళలేదు అసలు. వీళ్ళు కేవలం 17A applicable అవుతుందా లేదా అనే విషయం మీదే ఈ చర్చ జరిగింది. నిన్నంతా జడ్జిమెంట్ మీద కానీ అభిప్రాయాలు కూడా జరిగినాయి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు దోషం చేశాడా దోష ఇదేం చెప్పలేదు. పట్టుకో అసలు ఆధారాలు ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టింది మొదలుపెట్టి, ఆయన రిమాండ్లో పంపింది మొదలుపెట్టి, ఆయన జైల్లో ఉన్నది మొదలుపెట్టి ఇప్పటి వరకు కూడా ఆధారాలు ఏమీ సమర్పించలేదు వాళ్ళు. అసలు ఆధారాలు వాళ్ళ దగ్గర ఏమీ లేవు. కాబట్టి దాన్ని ఏమీ లేకుండా ఈవేళ ఏదో చంకలు కొట్టేసుకుని చంద్రబాబు నాయుడు గారి పని అయిపోయింది, ఆయనకి బెయిల్ రద్దు, బెయిల్ పిటిషన్ కొట్టేశారు అని చెప్పడం అనేది పూర్తి తప్పది పాక్షికంగా. ఎందుకంటే కొన్ని కొన్ని న్యాయపరమైన అంశాలు ఉండి దాని 17A అనేది చాలా లోతుగా చర్చ జరగాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే రేపు పొద్దున్న ఇదే పరిస్థితి రేపు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రావచ్చు, లేదా నరేంద్ర మోడీ గారికి కూడా రావచ్చు, లేదా ఇంకొకరు కూడా రావచ్చు, లేదా పూర్వం నుంచి ఉన్న చాలా మందికి రావచ్చు. కాబట్టి ఇది తేనె తుట్టను కదిలించినట్టే ఇదంతా కూడా. కాబట్టి దీని మీద తొందరపడి అభిప్రాయాలు వెలిబుచ్చడం అనేది తగదు చంద్రబాబు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మొగుడు పెళ్ళాల కేసు ఉంది, మనం చూసాం, పేర్లు చెప్పక్కర్లేదు నేను. 498 కేసు, 498 కేసులో ఇప్పుడు వరకు తేలలేదు, చాలా వరకు ఇటువంటి కేసులే తేలలేదు. నేను ఎవరి గురించి చెప్తున్నాను కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ కేసే తేలలేదు, అలాంటిది ఏమీ లేని ఆధారాలు లేని కేసు ఏం తేలుతుందండి ఇప్పుడు? ఎప్పుడు ఏం తేలుతాయి అని. కాబట్టి దీని మీద వేరే చర్చలు కూడా అనవసరం. ఖచ్చితంగా రేపు ఆ కోర్టులో, సుప్రీం కోర్టు అంటే అత్యున్నత న్యాయస్థానం తీర్పు మేరకు ఎవరైనా కూడా దానికి తలగ్గవలసిందే. చూద్దాం, వెయిట్ చేద్దాం. ప్రస్తుతానికి జరిగింది ఏమీ లేదు. ఈ కేసు గురించి న్యాయ విచారణలో ఉందని మాత్రం నేను చెప్పగలను. దీని గురించి తొందరపడి అనవసరంగా కామెంట్లు చేసి ఇరుక్కోకండి ఎవరు కూడా, దయచేసి. అది నేను చెప్పేది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాలు ప్రతి చోట కూడా రా కదలిరా అనే కార్యక్రమం చాలా దిగ్విజయంగా ప్రతి చోట కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
రేపు 20వ తారీఖునే మండపేటలో జరుగుతుంది అమలాపురం కాన్స్టిట్యున్సీ సంబంధించి. తర్వాత 28వ తారీఖు మన రాజమండ్రి నియోజకవర్గానికి సంబంధించి గోపాలపురంలో జరుగుతుంది. మన తునిలో జరిగింది. మొన్న నేను తునిలో ప్రత్యక్షంగా నేను చూశాను. అదేవిధంగా ఒక కాన్స్టిట్యున్సీ నుంచి కూడా మొత్తం పత్తిపాడు కాన్స్టిట్యున్సీ మొత్తం అంతా కూడా తిరిగాను అప్పుడు పార్టీ అప్పచెప్పిన బాధ్యతల మేరకు. చాలా బ్రహ్మాండంగా స్పందన అయితే ప్రజల్లో బ్రహ్మాండంగా స్పందన ఉంది. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ పోవాలి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావాలని అనే ఒక భావన, ఒక స్పందన జనంలో ప్రతి వాళ్ళలో కూడా ఉంది. అన్ని వర్గాల్లో కూడా నేను చూశాను. కాబట్టి డెఫినెట్గా మార్పు అనేది తథ్యం మార్పు రాబోతుంది. దీని గురించి ఊరికే ఎక్కువ మాట్లాడేసి టైం వేస్ట్ అక్కడ. ముఖ్యంగా ఇప్పుడు చెప్తున్నాం, ఎటువంటి అసమర్థ పరిపాలన ఈ రాష్ట్రంలో సాగుతుంది అనడానికి ఉదాహరణ ఏంటంటే, దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం WEF, అది ఆ ప్రపంచ ఆర్థిక సదస్సు అంటారు తెలుగులో. అది జరిగినప్పుడల్లా కూడా ఈ దావోస్లో ఈ సదస్సు జరిగినప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు పెట్టడానికి అనువైన పరిస్థితుల గురించి కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసే రాయితీల గురించి కానీ అన్నిటి గురించి వివరంగా చెప్తూ ఒక బస్సులు కూడా ఏర్పాటు చేసి దావోస్ నగర వీధుల్లో తిప్పడం, అదేవిధంగా మూడో మంత్రులు తీసుకెళ్ళడం, ఆయన కనీసం ఆహారం కూడా తీసుకోకుండా అలాగా ఆ టెంట్లో మామూలు ఒక సేల్స్ మెన్ లాగా అక్కడ కూర్చోవడం, అందరూ కూడా విజిట్ చేయడం అక్కడికి మనం చూసాం. ఈ ప్రసార సాధనలో మనం చూసాం. అయితే ఈవేళ వీళ్ళు మాట్లాడే మాటలు ఈ దావోస్ పర్యటనకి ఒకే ఒకసారి వెళ్ళినట్టు సీఎం అయిన తర్వాత, అది కూడా స్పెషల్ ఫ్లైట్ వేసుకుని సతీ సమేతంగా లండన్ వెళ్ళి లండన్లో తన కూతురు దగ్గర వాళ్ళ మిస్సెస్ గారిని డ్రాప్ చేసి అక్కడి నుంచి అలా దావోస్ వెళ్ళి మళ్ళీ తిరిగి మళ్ళీ వచ్చి ఇదంతా ప్రజాధనంతో తిరిగి వచ్చారు. మరి ఆయన ఏం సాధించారో మాకు తెలియదు. ఈవేళ ఒక మంత్రి గారు నిన్న అనుకుంటా ఒక మంత్రి గారు మాట్లాడుతూ దావోస్ మేము వెళ్తే దావోసే ఇక్కడ రప్పించగలం మేము అంటున్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు అక్కడ దావోస్ అంత చలి, అంత చలి ఎవరు అక్కడికి ఏం వెళ్ళగలరు, చంద్రబాబు నాయుడు అయితే స్నానం కూడా చేయలేదన్న మాటలు నేను చూశాను పేపర్లో. ఇప్పుడు ఏంటంటే అక్కడ సాక్షాత్తు గుడి తిరుపతి వెళ్ళడానికి కూడా ఆయనకి ఇష్టం లేక, లేకపోతే ఆయన భార్య గారికి ఇష్టం లేక అక్కడ తిరుమల దేవస్థానాన్ని కోట్ల రూపాయల ఖర్చుతో తన మా తాడేపల్లి ప్యాలెస్ లో అక్కడే పునర్నిర్మాణం చేసి అక్కడే సంక్రాంతి పండుగ భోగి పండుగ చేసాడంటే చేసిన ఆయనకి దావోసం రప్పించడం పెద్ద గొప్ప ఏం రప్పించుకోవచ్చు అండి. ఆయనకున్న ధనబలంతో లేకపోతే అధికార మదంతో ఏమైనా చేయొచ్చు. కాకపోతే ప్రజలు గమనిస్తున్నారు. ఆయన అదో లెక్క అన్న మాటకి మీకు ఆ లెక్కలు తెలుసని ప్రజలు సిద్ధంగా ఉన్నారని మాత్రం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అహంకారాన్ని మానండి. అహంకారం చూపించిన నేతలు ఎంతో మంది చరిత్రలో కనుమరుగైపోయారు. హిట్లర్ అంటే వాళ్ళు ఎంతో మందిని చూసాం, అందరూ కూడా కనుమరుగా అయిపోయారు. ప్రజాభిప్రాయాన్ని మన్నించకుండా వాళ్ళు ఇష్టమైనట్టు చేసే వాళ్ళు అందరూ కూడా ఎప్పుడు కూడా ప్రజలు తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.